Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు మన ఇంట్లో మనం ఉపయోగించే పిల్లోస్ని ఎలా క్లీన్ చేయాలనో చూపిస్తాను. వాషింగ్ మిషన్లో కాకుండా నీట్గా మనము ఈజీగా ఎలా క్లీన్ చేయాలనో నేను చూపిస్తానండి. చూడండి, ఎంతో యూజ్ఫుల్ వీడియో అండి ఇది. ముందుగా ఒక టబ్లో వాటర్ తీసుకొని రెండు గుప్పెళ్ళ సోడా వేసుకోవాలండి. బట్టల సోడా అని షాప్స్లో దొరుకుతుంది, ఏ షాప్లో అయినా ఉంటుంది, కిరాణా షాపుల్లో. బట్టల సోడా వేసిన తర్వాత ఇది బ్లీచింగ్ పౌడర్ అండి. ఇది ఒక క్లాత్లో కట్టి ఇలా వేసామంటే మనకు ఉండలు కట్టకుండా చక్కగా ఉంటుంది. అదేవిధంగా మనము ఏదైతే బట్టలకు యూజ్ చేసే డిటర్జెంట్ పౌడరు దాన్ని కూడా వేసుకోవాలి. యాక్చువల్గా నేను వైట్ బట్టలు ఈ వాటర్లో నానబెట్టాను కదా, అదే వాటర్తో నేను ఇక్కడ పిల్లోస్ని కూడా నానబెడుతున్నానండి. ఇంకా పవర్ఫుల్గా ఉందని చెప్పేసి. ఇక్కడ చూసారు కదా పిల్లోస్ ఎంత నల్లగా పోయాయో. మామూలుగా కనీసం అంటే ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ కానీ ఖచ్చితంగా అయితే పిల్లోస్ ఉతకాలి. నేను ఖచ్చితంగా అయితే ఇయర్లీ వన్స్ కంపల్సరీ ఉతుకుతూ ఉంటాను. ఎందుకంటే మనము తలకు నూనె పెట్టుకుంటాము, ఆయిల్ మరకలు లేదా కలర్ వేసుకుంటాము, ఆ కలర్ కానీ లేదా మన స్కిన్ నుంచి వచ్చే డెడ్ సెల్స్ కానీ ఇవంతా కూడా ఈ దిండ్లల్లో అలాగే ఉండిపోతాయి. మనము దిండ్లు ఎక్కువ వాష్ చేయం కదా, కనీసం అంటే ఎండలో అయినా పెట్టాలి ఉతకపోతే. కానీ ఇక్కడ నేను చెప్పిన ప్రాసెస్లో మీరు నానబెట్టి ఉతికారంటే మనకు ఎలాంటి దురదలు కానీ లేదా శ్వాసకోశ సంబంధ వ్యాధులు కానీ అయితే రావండి. దిండ్లు మురికిగా ఉంటే మనకు బ్రీతింగ్ ప్రాబ్లం కూడా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఎలర్జీస్ కూడా వస్తాయి. అదే వాటర్లో నేను ఇలా డిప్ చేసేసాను నీట్గా, కానీ అవి పైకి తేలుతూ ఉన్నాయి, వాటర్లోంచి మునగట్లేదు. అందుకనేసి ఒక బకెట్ నిండాకు నీళ్లు తీసుకొని వాటిపైన పెట్టేశాను, బరువుగా ఆ వాటర్లో అట్లే ఉండేదానికనేసి. నైట్ అంతా ఉంచేసానండి. కనీసం అంటే ఒక సిక్స్ అవర్స్ అన్నా మినిమం నానబెట్టండి. బాగా మురిగ్గా ఉన్నాయి కదా, మనం ఏమి బ్రష్ వేయాల్సిన అవసరం లేకుండా క్లీన్ అయిపోతాయి. మీకు చూపిస్తాను. నేను ఈరోజు వీడియో కోసమని ఇది చేయట్లేదు, నేను ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా నేను చేసే ప్రాసెస్ ఇది, దానికోసమే చేస్తూ ఉన్నాను. అందుకే ముందుగా మీకు వీడియో చేయాలనే ఉద్దేశం లేదు కాబట్టి దిండ్లు తీసేటప్పుడు కానీ లేదా మామూలుగా కానీ దిండ్లు చూపించలేదు. మళ్ళీ ఐడియా వచ్చింది, ఒకసారి చూపిస్తే బాగుంటుంది కదా, అందరికీ పనికొస్తుంది ఈ ఐడియా అనేసి. అందులో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు వాషింగ్ మిషన్తో పని లేకుండా. ఓవర్ నైట్ నానబెట్టిన తర్వాత వీటిల్ని మనము తీసుకొని బయట పెట్టేసేయాలి. బాగా బరువుగా ఉంటాయి, వాటర్ అంతా పీల్చి ఉంటాయి కదా, కొంచెం స్ట్రాంగ్గానే వీటిల్ని ఎత్తాలన్నమాట. అంత ఈజీ ఏం కాదు, గట్టిగా ఎత్తితేనే వస్తాయి. నాకైతే అలా అనిపిస్తుంది. కొద్దిగా మెడ నొప్పి అది ఉంటుంది కాబట్టి నేను కొంచెం ఎక్కువ వెయిట్స్ని ఎత్తలేను. ఈ పిల్లోస్ని నీళ్ళలోంచి బయటికి తీసిన తర్వాత జస్ట్ సోప్తో ఇలా రుద్దడమేనండి. మళ్ళీ మనం చేత్తో రుద్దాల్సిన పని లేదు. అదేవిధంగా బ్రష్ కూడా వేయాల్సిన పని లేదు. ఈ సబ్బును అంతా పట్టేటట్టు ఒకసారి రుద్దితే సరిపోతుంది. ఆ తర్వాత మనము వాటర్లో ఏ విధంగా అయితే బట్టలు జాడిస్తామో అదేవిధంగా ఎక్కువ సార్లు జాడించాలి. ఒక త్రీ టైమ్స్ అలా కాదు, ఫైవ్ టైమ్స్ వరకు జాడించుకోవాలి. ఎందుకంటే లోపలికంతా వెళ్ళింటుంది పౌడర్ అంతా, లోపలంతా మనకు స్పాంజీ లాగా ఉంటుంది కదా, అవంతా పీల్చుకునే అవకాశం ఉంది. నీట్గా ఈ విధంగా అయితే అంతా పట్టేటట్టు సోపు అలా చేస్తున్నాను తప్ప నేనేదో గట్టిగా మట్టిపోయేటట్టు అయితే రుద్దలేదు. అంత ప్లే అన్ని ప్లేసులకి సోప్ అయితే పట్టేటట్టు అలా స్ప్రెడ్ చేస్తున్నాను. నేను మురిగిపోయేదానికైతే రుద్దలేదు. నాకు రుద్దే అంత ఓపిక కూడా ఉండదు యాక్చువల్గా. ఈ విధంగా సోప్ అంతా పట్టించేసి మళ్ళీ వాటర్లో నీట్గా ఐదారు సార్లు వీటిల్ని బాగా జాడించుకోవాలండి. అప్పుడు మాత్రమే మురికంతా బయటకు వచ్చేస్తుంది. చాలా మురికే ఉంటుంది లోపల, మనకు కనిపించదు. పైన ఈ క్లాత్ కనే కాదు, లోపలికి కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. మనము వేసుకునే రంగులు కానీ లేదా నూనె కానీ, అదేవిధంగా స్కిన్ నుంచి వచ్చే డెడ్ సెల్స్ కానీ ఇవంతా కూడా లోపలికి వెళ్ళిపోయి దానివల్ల మనకు కొద్దిగా ఇరిటేషన్ కూడా వస్తుంది పడుకున్నప్పుడు. మురికి అయిపోయినాయి అంటే పైన కవర్ తీస్తాం కానీ వీటిల్ని ఉతకడం అనేది చాలా తక్కువ. ఇయర్లీ రెండు సార్లు వాష్ చేసామంటే దిండ్లు అయితే చాలా బాగుంటాయండి. అదేవిధంగా మనకు వాష్ చేసే అవకాశం లేదు, కనీసం అంటే ఎండలో అన్న పెట్టుకోవాలి, దానివల్ల క్రిములన్నీ చనిపోతాయి. ఈ విధంగా ఐదారు సార్లు నీళ్ళలో బాగా జాడించిన తర్వాత ఇలా ఆ దిండ్లనైతే ఒక రాడ్డు కానీ అట్లా పెట్టేసి వేలాడి తీసామంటే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఎండ బాగా ఉన్నప్పుడు మాత్రమే దిండ్లని ఉతకండి, అప్పుడు బాగా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఎండలోనే వేయండి. ఎండలో వేయడం వల్ల ఏదైనా ఇంకా కొద్దిగా కలర్ డల్గా ఉంటే అదంతా వెళ్ళిపోతుంది ఆ ఎండకి. ఏదైనా పసుపు మరకలు అలాంటివి ఉంటే మాత్రం బాగా పోయి నీట్గా క్లీన్ అయిపోతాయి దిండ్లు. ఇప్పుడు చూసారు కదా, ఆరిన తర్వాత చూపిస్తున్నాను. ఆరిన తర్వాత ఒకసారి చేత్తో అయితే నీట్గా ఇలా తట్టాలండి, అప్పుడు అంతా ఈవెన్గా వస్తుంది దిండు, అంతా ఒకసాటికి వచ్చేసి ఉంటుంది. మనము ఇలా వేలాడి తీస్తాం కదా, లేదు నేల క్లీన్గా ఉంటే నేల మీద ఆరబెట్టచ్చు, కానీ వాటర్ అంతా వెళ్ళాలంటే అదే ప్రాసెస్ బెటరు. నేను ఎప్పుడైనా కూడా ఇలాగే చేస్తూ ఉంటాను. నేల మీద పెడితే మట్టి ఎంతో కొంత అంటుకుంటుంది, లేదంటే కింది వైపు వాటర్ అలాగే ఉండిపోతుంది, చక్కగా ఆరదు. ఈ విధంగా ఆరబెట్టిన తర్వాత చేత్తో బాగా అలా మనము ఈవెన్గా తడుతూ వస్తే నీట్గా దిండంతా మామూలుగా ముందు ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. ఒక దిండులోంచి అయితే నీళ్లు బయటికి రావడానికి ఎక్కువ టైం తీసుకునిందండి. అదే వాటర్ మార్క్ పడింది ఆ దిండు పైన. మనము ఇలా బాగా వేలాడి తీసామంటే చక్కగా ఆరిపోతాయి. ఈ విధంగా అంతా తట్టామంటే ఈవెన్గా వస్తుంది. ఆ తర్వాత మనము దిండు కవర్లు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ముందు ఎంత మురిగ్గా ఉన్నాయో దిండ్లు, ఇప్పుడు ఎంత నీట్గా అయిపోయాయో. నేను ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటానండి. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ముఖ్యంగా జెన్యూన్గా ఉంటాయి ఈ వీడియోస్ అన్నీ కూడా. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. నేను వీడియో పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూసారు కదా, మనము చేయి పెట్టి రుద్దాల్సిన పని లేకుండా, కష్టపడాల్సిన పని లేకుండా ఎంతో నీట్గా ఈజీగా మనము ఇలా పిల్లోస్ని అయితే క్లీన్ చేసుకోవచ్చు. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటానండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా అవసరము. మీరు ఇచ్చే లైక్ కావచ్చు, కమెంట్ కావచ్చు, నచ్చితే కమెంట్ చేయండి, లైక్ చేయండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో కూడా ఒక కమెంట్ చేస్తే నేను దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఈ విధంగా నేను ఈజీ ప్రాసెస్లో ఏదైనా నా నేను ఇంట్లో చేసే పద్ధతులు అయితే మీకు చూపించడానికి ట్రై చేస్తూ ఉంటాను. అదేవిధంగా హెల్తీ ఫుడ్ కూడా చూపిస్తూ ఉంటాను. పెద్దవాళ్ళకు కానీ లేదా డయాబెటీస్ ఉండే వాళ్ళకు కానీ, రక్తహీనత అలా ఉండే వాళ్ళకు కూడా మంచిగా ఉండే ఫుడ్ అయితే ఛానల్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.